రాజకీయంగా కూడా ఎదగాలి. ఉద్యోగం గుర్తుపెట్టుకోండి, అమెరికన్ డాక్టరు రాజకీయాన్ని కూడా చూసారు. కనుక గ్రామాల్లో ఉన్న వాటిలో రాజకీయ అవకాశాలు తీసుకోవాలి. అదే రకంగా ఉద్యోగ అవకాశాలు, విద్య ఖచ్చితంగా మన పిల్లలు చెప్పాలి, చదువుకోవాలి, ఉద్యోగాలు సంపాదించాలి ఆ పిల్లలు. మనోళ్ళు ఉద్యోగాలు రాని లోన్లు వ్యాపారాలు చేయాలి. రాజకీయంగా ముందుకోవడం, రాజకీయంగా ముందుకోవాలి. ఖచ్చితంగా అన్ని రకాలుగా మనం ముందుకోవాలని చెప్పేసి ఆ ముందుకోవడానికి ఈ యొక్క తెలంగాణ ఎంఆర్పిఎస్ ఉద్యమకారుల ఐక్య వేదిక ఆత్మీయ సమ్మేళనం అనేది ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి అని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జిల్లా కమిటీలు కూడా తొందరలో వేస్తాం. అల్లారాతమ్మ గారిని ముందు కూర్చోబెట్టుకుని అది కూడా ఏర్పాటు చేస్తాం. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు వేస్తాం. మన బతుకులు బాగయ్యేదాకా మాదిగ జాతి తలెత్తుకొని మంచిగా గుణమే చేసుకొని నిద్రపోయేదాకా మనం ఖచ్చితంగా ఈ సంఘం పనిచేస్తామని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై మాదిగా, జై మాదిగా. ఈ మాట మీ ఇక్కడ ఉన్న ఈ 100 మందితో చెప్తున్నా. రేపు మీరందరూ మొత్తం అందరితో చెప్పండి. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి లిస్టు మొత్తం తీసుకుపోయి ఇది మెదక్ జిల్లా లిస్టు, ఇది సంగారెడ్డి జిల్లా లిస్టు, ఇది సిద్దిపేట జిల్లా లిస్టు. ఈ ఉద్యమకారులు మొత్తం కూడా పనిచేసిన వీళ్ళకు నౌకర్లు రావు, వీళ్ళ వయసు 50-60 సంవత్సరాలు ఉన్నాయి, వీళ్ళు ఒకవేళ నౌకరు చేయాలని 50 సంవత్సరాలు ఉన్నా వాడు 10వ తరగతి వరకే చదువుకున్నాడు, వాడు 12 వరకే చదువుకున్నాడు, వానికి నౌకరు రాదు. కనుక వానికి వెంటనే ఒక 5 లక్షలు 10 లక్షల రూపాయల లోన్ ఇవ్వండి. లోన్తోన వాళ్ళు బిజినెస్ చేసుకొని మంచిగా బతుకుతారు, వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు, 9% రిజర్వేషన్లో ఉద్యోగాలు సంపాదించుకుంటారు అని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారితో నేను చెప్పాను. ఖచ్చితంగా వాళ్ళకి అందరికీ కూడా మనం యొక్క ఎస్సీ రిజర్వేషన్ ప్రకారం ఎట్లయినా లోన్స్ ఇవ్వాల్సింది. కనుక ఆ ఇచ్చేది మొట్టమొదట ఈ ఉద్యమకారులకు ఇద్దామని చెప్పేసి అని తీర్మానం చేయడం జరిగింది. కనుక మనమందరం ఇదే ఇక మనకు మంది గురించి కొట్లాడే ముచ్చట్లు మాత్రం దయచేసి మర్చిపోండి. మీ పిల్లలు ఎవరైనా ఉంటే కూడా చెప్పండి. వాళ్ళకు పిల్లలు ఎవరైనా చదువుతున్నా ఉన్నారు కదా, ఉన్నారు కదా, ఏ ఇక చాలరా భయ్, నీకు చాలు, నీ కథ చాలు, ముందు చదువుకో, నువ్వు ముందు చదువుకో. నేనేమంటున్నా, ముందు మేము మన పిల్లలకి చెప్పాల్సిన పని ఏం తెలుసా? ముందు చదువు, చదువు కావాల్సిందేదో మేము ఇస్తాం పైసలు, కానీ చదవకుండా ఆ లొల్లి ఈ లొల్లి ఇది అది అని అంటే మనకు బాగుండదురా. ఎందుకొరకు నేను ఈ మాట చెప్తున్నాను 30 ఏళ్ళ తర్వాత అంటే, మనకు భాగం వచ్చింది, మన భాగం మనకు వచ్చింది రిజర్వేషన్లు, కనుక అది మనం అనుభవించాలా? అది అనుభవించాలా అనుభవించొద్దా? మన భాగం మనకు వచ్చింది. ఇంకోటి, ఇక మాలోళ్ళు మనకు పరాయలు కాదు, ఇక మనోళ్ళు. నెక్స్ట్ మాలమాది బాగా పెడదాం, 18% రిజర్వేషన్ కోసం కొట్లాడదాం, రిజర్వేషన్ పెంచాలని. ఏమంటున్నా, మాలమాది ఎందుకంటే వాని భాగం వానికాయ, మన భాగం మనకాయ.
ఇక కలుసుకున్న వాళ్ళు ఏం పరిశాన్ ఏం లేదు, అవునా? ఏమంటారు? కానీ 30 ఏళ్ళ ఉద్యమం చేసిన పక్కన పెద్ద మా అధ్యక్షుడు కానీ మీకు దండం పెడతా, మాకు అన్యాయం జరుగుతుందని చూస్తే మరి నాకు న్యాయం జరిగిందా అంటే మాకు న్యాయం జరిగినప్పుడు నీకు అన్యాయం జరిగిందని వస్తే మనం మా 30 ఏళ్ళ నుంచి జరిగింది మనం మేమేమని చెప్పుకోవాలరా నాయన? మా అధ్యక్షుడేమో మన అధ్యక్షుడేమో మనకు అన్యాయం జరుగుతుంది అంటే మన మాదిగలు ఆగవేస్తారన్నా ఇది ఎక్కడి పని? నాకు తెలియక అడుగుతాను, నువ్వు మాదిగ నాయకుడివి, మాదిగల కోసమే ఉండు, మాదిగల కోసమే బతకాలి, మాదిగలనే బతికించాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ ఆత్మీయ సమ్మేళనం మనందరం కలుసుకునే ఎదరికెదరు అందుకునే సమయం ఇది. ఇప్పుడు మన మొదటి తరం, రెండో తరం అందరూ కూడా చెప్పుకొని మనం అందరం కూడా ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆర్థికంగా బలపడాలి, ఇందిరమ్మ ఇల్లు తెచ్చుకోవాలి. ఇంకోటి మనకు అసైన్ భూములు ఉన్నాయి, గవర్నమెంట్ ఇచ్చిన లాభాల పట్టాలు ఉన్నాయి కదా, వాటిని ప్రభుత్వం తొందరలోనే మీకు పర్మనెంట్ హక్కులు కల్పిస్తూ జీవో తీసుకొస్తుందని చెప్పేసి అని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పర్మనెంట్ మీ భూమి మీకే, మీరు అమ్ముకోవచ్చు, ఉంచుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, సర్వాధికారాలు. ఎందుకంటే ఇందిరమ్మ ఇచ్చిన ఇందిరమ్మ భూములు ఇస్తే కేసీఆర్ గుంజుకుండు. మన దేని పేరుతోనా? శ్మశాన వాటిక పేరుతోనా, ఉద్యానవనాల పేరుతోనా, బంగ్లాలు కట్టాలి, ఆఫీసులు కట్టాలనే పేరుతోనా గుంజుకున్నా గుంజుకోలేదా? ఇది పరిస్థితి. కనుక ఇక అటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మనం అసైన్డ్ భూములకు కూడా పర్మనెంట్ రైట్స్ సర్టిఫికెట్స్ రాబోతున్నాయి. అది కూడా తొందరలోనే జీవో చేపిస్తాం. దాదాపుగా 25,000 30,000 ఎకరాల భూములు ఉన్నాయి, అసైన్డ్ భూములు మనకి ఇచ్చినాయి. వాటన్నిటిని కూడా పర్మనెంట్ పట్టా, పర్మనెంట్గా మనకు హక్కులు కల్పించేటట్టుగా ఒక పట్టా కాగితం వస్తుంది. అదే రకంగా మనకు రిజర్వేషన్స్లో మళ్ళీ 18% తెచ్చుకునేటట్టుగా నిధులు కూడా మనకు రిలీజ్ చేస్తున్నారు. మనం వాటన్నిటిని ఇప్పుడు ఎట్లా వాడుకోవాలనేది ఆలోచన చేయాలి. ఎవరైనా సరే ఇంకో మాట చెప్తున్నాను మీ ఓడిగా, ఎవరైనా సరే సతీశాన్ని చెప్పిండు కదా కార్పొరేషన్ లోన్ ఇప్పిస్తామని ఎవడైనా కానీ ఒక్క రూపాయి కూడా అడిగినా కూడా మీరు దయచేసి ఇయ్యొద్దు, చెప్పొద్దు అని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన దాంట్లో మన పైన కూడా జమ అవుతారు, లేని పొంది తలకాయ పెట్టారు, అవునా కదా? కనుక మీరు ఉద్యమకారులు ఎవరో మాకు తెలుసు, ఎంఆర్పిఎస్లో పనిచేసిన వాళ్ళు ఎవరో తెలుసు. కనుక మీ అందరి పేర్లను మొదటి ప్రాధాన్యత, యువతలకి ఇవ్వరని కాదు, కాకపోతే ఫస్ట్ ప్రాధాన్యత ఎస్సీ వర్గీకరణ కోసం మొదటి నుంచి కొట్లాడిన వాళ్ళు కనుక వీళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పేసి అనే దాంట్లో మనకి ఎస్సీ సప్లాన్ నిధులలో ఉన్నాయి, సపరేటుగా మరి లోన్స్ ఉన్నాయి, సపరేట్గా కార్పొరేషన్ లోన్లు ఉన్నాయి, సపరేట్గా మనకు ఇందిరమ్మ ఇల్లు. అదే రకంగా ఖచ్చితంగా ప్రతి గుర్తుపెట్టుకోండి, మన ఊర్లో ఎవడన్నా కానీ డక్కులు ఉంటే వాని దగ్గరకు పోయి ముందు తీసుకోపోయానికి ఇల్లు ఇప్పియండి. మన ఊర్లో డక్కులు అనుకో, సింధోళ్ళు ఉన్నారనుకోని, మొదట వాని పేరు రాయండి, వాని పేరు రాపియండి. ఆ తర్వాత మాదిగలకు 9% ప్రకారం ఇల్లు వస్తాయి. ఆల్రెడీ మాదిగలకు 4% 5% ప్రకారం వాళ్ళకి ఇల్లు వస్తాయి. ఖచ్చితంగా.
గవర్నమెంట్ కూడా లడాయి అవసరం లేదు. మనకు వస్తున్నాయి, మనం ఆల్రెడీ మనం ముందే ఇస్తున్నాం. అర్థమైందా నాన్నరా? కొట్లాట పెట్టుకోవాల్సిన పని లేదు మనకు గవర్నమెంట్తోన. మీరు ఏ పార్టీలోనో కొనుక్కోండి, నాకేం ఇబ్బంది లేదు. కానీ సాయం చేసినందుకు మాత్రం ద్రోహం చేసే కార్యక్రమం మాత్రం చేయొద్దని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై మాదిగా. అయితే ఈ యొక్క 17వ తారీఖు నాడు 18 తారీఖు నాడు బిల్లు వస్తుంది. ఆ రోజు మీరు ఏం చేస్తారంటే, నేను రత్నమనకు నేను రేవంత్ రెడ్డి గారు కొట్టిన డప్పు అసెంబ్లీలో డప్పు కొట్టిన ఆయనతో నేను ఎప్పుడు ఆగస్టు 1వ తారీఖు నాడు అసెంబ్లీలో ప్రకటన చేసిన తర్వాత బయటకు వచ్చి నేను డప్పులు పట్టుకుని పోయినా. నేను ఆయన సతీష్ నువ్వు వస్తుందా ఏంటంటే ఎంత పని కానీ చెయ్యి అని చెప్పేసి నేను కొడుతుంటే ఆయన కూడా కొడుతున్నాడు. ఆ ఫొటోస్ పెట్టాను, అవన్నీ కూడా ఫ్లెక్సీలు వేయండి, బ్రహ్మాండంగా సంబరం జరగాలి. సంబరాలు చేసుకుందామా చేసుకోవద్దా? ఖచ్చితంగా మెదకులో, సంగారెడ్డిలో, ఆందోళనలో, ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో కూడా డప్పు కొట్టాల్సిందే, దాన్ని వేయాల్సిందే, సిందాడాల్సిందే. ఏమంటున్నా? రేవంత్ రెడ్డి ఫోటో దొరికితే పాలు పోయాల్సిందే, దామోదర్ పాలు పోయాల్సిందే. గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ నేను మళ్ళీ వస్తాను, మిమ్మల్ని కూడా అందరినీ కూడా హైదరాబాద్ పిలిపిస్తాను. ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రతి మనిషి మనిషి కూడా ఫోటో తీసి చూపిస్తాను, మీ అందరి డీటెయిల్స్ కూడా ఆయనకి ఇస్తానని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన నా మొట్టమొదటి నిజాయితీ వచ్చి పనిచేసి నాతో తిరిగిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ అన్న రత్నమన్న వాస్తవానికి నాతో పక్కన పనిచేసి మంచి పక్కేసుకొని తిరిగేటోడు. కానీ దురదృష్టవశాత్తు పెరాలసిస్ వచ్చినా దాని నుంచి తప్పించుకొని మళ్ళీ అయినా కూడా తన్నాడుకుంటూ ఇంకా జాతి కోసం తన్నాడుతున్నాడు. మనకి ఈ తాలూకా నుంచి ఈ జిల్లాకు మొట్టమొదటి ఎంఆర్పిఎస్ పౌరుడు ఎవడే అంటే అల్లాడి రత్నమని అని చెప్పేసి అని ఈయన నాయకత్వంలో అందరికీ కూడా మంచి సలహా.
అందుకోసం వస్తాను కూడా చెప్పినట్టు రాలేదు. అయితే మన పర్మిషన్ ఇచ్చారు. అక్కడ వాళ్ళ మళ్ళీ కొంతకాలం నీ మాట్లాడే ఉంటారు. ఇట్లా ప్రతి నియోజకవర్గానికి 15,000 కారు మెయింటైన్ చేసే పరిస్థితి ఉంటే నీకు ఏ మొగోడు, ఏ రెడ్డి, ఏ మినిస్టర్ 100 కార్లు, 100 కార్లు వేసుకొని ఎంత నీ ఎంత ఉంటాయి, వాళ్ళు ఎంత ఉంటాయా?